ఎసిక్క బులెటిన్ లో బ్రేకింగ్ చూస్తున్నాం. కడప జిల్లా పులివెందులలో సుమారు గంట నుంచి ఎడతెరిపి లేని వర్షం కురుస్తోంది. వర్షం కారణంగా పోలింగ్ ఏర్పాట్లకు ఆటంకం ఏర్పడింది. ఎన్నికల సిబ్బంది వర్షం కారణంగా ఇబ్బంది పడుతున్నారు. ఎన్నికల సామాగ్రి తరలింపునకు ఆలస్యమయ్యే అవకాశం కనిపిస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. ఎస్ శ్రీనివాస్, ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇక పోలింగ్ ఏర్పాట్లకు సంబంధించి ఆటంకం కలిగినట్లు తెలుస్తుంది. దాదాపుగా అన్ని పోలింగ్ కేంద్రాల్లో ఆల్రెడీ పోలింగ్ సిబ్బంది తమ తమ కేంద్రాలకు చేరుకున్నారు. కానీ ఇక్కడ పులివెందులో మాత్రం పరిస్థితి భిన్నంగా కనిపిస్తుంది. ఏంటి అక్కడ పరిస్థితి?
తో పాటు ఎన్నికల సిబ్బంది కూడా పూర్తిగా నిమగ్నమైనారు. ఎందుకంటే రేపొద్దున జరిగే ఆ పోలింగ్ సంబంధించినటువంటి పోలింగ్ సామాగ్రి కూడా తరలించే ఏర్పాట్లో పూర్తిగా అన్ని నియోజకవర్గాల వారీగా ఇప్పటికే ఆ సిబ్బందితో పాటు ఎన్నికల సామాగ్రి కూడా తరలించే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే దాదాపు సగం పైగానే పోలింగ్ స్టేషన్ లో కూడా చేరుకున్నటువంటి సిబ్బంది మాత్రం ప్రస్తుతం అందుకు భిన్నంగా పులివెందుల ప్రాంతంలో ఇప్పటికీ ఎన్నికల సిబ్బంది కూడా తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఎందుకంటే కడప జిల్లాలో కురుస్తున్న అకస్మాత్తుగా ఈ వర్షానికి కూడా ప్రస్తుతం పులివెందుల ప్రాంతంలో తీవ్ర విఘాతం కలిగిస్తుందని చెప్పవచ్చు. ఇక్కడ ఉన్నట్టుండి దాదాపు గత గంట కాలం గత గంట నుంచి కూడా కురుస్తున్న భారీ వర్షానికి కూడా ఇక్కడ పోలింగ్ డిస్ట్రిబ్యూషన్ కేంద్రం వద్ద కూడా భారీగా కుర్చీలు సైతం కూడా గాలికి ఎగిరిపోయే పరిస్థితి ఏర్పడింది. దీంతో కురుస్తున్న భారీ వర్షానికి అక్కడ ఉన్నటువంటి ఎన్నికల సిబ్బంది తీవ్రంగా ఆటంకం కలిగే ఏర్పాటు పరిస్థితి. ఇప్పటికే ఈవీఎంలు కూడా కొంచెం స్ట్రాంగ్ రూమ్లలో ఉంటే ప్రస్తుతం అక్కడి నుంచి సిబ్బంది తీసుకెళ్లేందుకు కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ప్రస్తుతం ఈ అకస్మాత్తు కురుస్తున్న వర్షానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకపోవడంతో ప్రస్తుతం ఎన్నికల సిబ్బంది కూడా అక్కడ పోలింగ్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ లోనే ఉన్నారు. ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో అన్ని పోలింగ్ కేంద్రాలకు కూడా పులివెందుల నియోజకవర్గం సంబంధించి ఆటంకం ఏర్పడిందని చెప్పవచ్చు. మరో గంట పాటు ఈ ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం కూడా కురిసే అవకాశం ఉంది. దీంతో పాటు వడగళ్ల వాన కూడా కురవడంతో ప్రస్తుతం ఎన్నికల సిబ్బందికి కూడా తీవ్రంగా ఆటంకం ఏర్పడే అవకాశం ఉంది. అయితే దాదాపు నేటి మధ్య చాలా తీవ్రంగా ఎండ ఉన్నప్పటికీ కూడా అకస్మాత్తు కురుస్తున్న వర్షానికి కేవలం కడప జిల్లాలో పులివెందుల ప్రాంతంలో మాత్రమే భారీగా ఈ వర్షం కురుస్తుంది. దాదాపు మరో ఒక గంట పాటు కూడా ఈ వర్షం కురిసే అవకాశం ఉంది. ఇప్పటికే ఎన్నికల సిబ్బంది కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేసేందుకు సిద్ధమవుతున్నారు. అదే వర్షం దాటికి కూడా ఈవీఎం తడసకుండా, దాంతోపాటు సిబ్బంది కూడా తడవకుండా ఎన్నికల సామాగ్రిని కూడా చాలా రూమ్లలోనే భద్రపరిచి ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం ఇప్పటికే బస్సులలో కొంతమంది ఎన్నికల సిబ్బంది సామాగ్రి తీసుకొని తరలించేందుకు సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా ఆర్ఓలు, ఏపీ ఆర్ఓలు కూడా బయటికి వెళ్లేందుకు కూడా మొగ్గు చూపకపోవడంతో ప్రస్తుతం అక్కడ డిస్ట్రిబ్యూషన్ కేంద్రం వద్దనే ఇప్పటికీ కూడా పడిగాపులు కాయాల్సి వస్తుంది.
Right, thank you Srinivas.